జూబ్లీహిల్స్లో తనపై నమోదైన కేసుపై స్పందించారు IPS officer Naveen Kumar. తన ప్రమేయం లేకపోయినా అక్రమంగా ఇరికించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. బన్వర్లాల్ తమకు ఇవ్వాల్సిన మనీ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారంటున్న ఐపీఎస్ అధికారి Naveen కుమార్తో Ratnakumar face to face.
IPS అధికారి Naveen Kumar జూబ్లీహిల్స్లోని తన ఇంటిని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారు అంటూ మాజీ ఐఏఎస్ ఆఫీసర్ బన్వర్లాల్ ఫిర్యాదు చేయడం జరిగింది. దీని మీద ప్రస్తుతం పోలీసుల యొక్క విచారణ జరుగుతోంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనకు అందించడానికి Telangana state police academy joint director Naveen Kumar IPS officer ఉన్నారు మనతో మాట్లాడటానికి. సార్ చెప్పండి, అసలు ఈ టోటల్ ఇష్యూకి సంబంధించి మీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి, ఏం చెప్తారు సార్?
ఈ ఇష్యూ అనేది టోటల్గా ఒక మోటివేటెడ్ కంప్లైంట్. ఇప్పుడు ప్రజెంట్ కంప్లైంట్ ఏదైతే ఉందో టోటల్గా motivated complaint, false complaint, just file to evict forcefully from this house. దీనికోసము చేసినటువంటి ప్రయత్నము. దీని యొక్క బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తే ఇది టోటల్గా ఒక సివిల్ ఇష్యూ. 2014 సెప్టెంబర్లో మా అన్నయ్య సాంబశివరావు గారు బన్వర్లాల్ రిటైర్డ్ ఐఏఎస్ గారి ఇంటిని ఓనర్ ఎవరైతే బన్వర్లాల్ ఉన్నాడో ఇంటి ఓనర్ అతన్ని కాంటాక్ట్ చేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకొని ఒక అగ్రిమెంట్ చేసుకొని బన్వర్లాల్ ఐఏఎస్ సాంబశివరావు గారు వీరిద్దరూ రెంటర్ లీజ్ డీల్లోకి ఎంటర్ అయ్యి తర్వాత అన్నయ్య ఫ్యామిలీ అందరం వచ్చి మేము ఇక్కడ ఉంటున్నాం. సో దీంట్లో నేను అగ్రిమెంట్ హోల్డర్ని కాను, not even a witness to this whole incident. So నా ప్రమేయం ఎక్కడా లేదు. తర్వాత అన్నయ్య రెగ్యులర్గా రెంట్స్ పే చేయడము ఒక 7 years వరకు మంచి కార్డియల్ రిలేషన్స్లో ఉన్నారు. సో అప్పటి వరకు కూడా అన్నయ్య అతన్ని బ్లైండ్గా నమ్మి ఒక పెద్ద మనిషి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అని చెప్పేసి అనుకున్నాడే తప్ప అతనికి చీటింగ్ మెంటాలిటీ ఉంది, అతను ఈ రకంగా చేస్తాడని చెప్పేసి అనుకోలేదు. దీంట్లో మీరు తర్వాత ఏమైందంటే ఈ క్రమంలో మంచి కాన్ఫిడెన్స్ ఉన్న టైంలోనే అతను స్టార్టింగ్ తన ఇంటికి కొంత రెనోవేషన్ చేయాలి, నేను పైన ఒక ఫ్లోర్ కట్టిస్తున్నాను, నేను ఢిల్లీలో ఉన్నాను ప్రస్తుతానికి, సాంబశివరావు గారు మీరు ఇంటి రిపేర్స్ చూడండి, పైన ఫ్లోర్ కన్స్ట్రక్షన్ అయిపోయి దగ్గర నుండి చూసుకోండి, దానికి డబ్బులు ఏమైనా ఖర్చు ఉంటే ఖర్చు పెట్టుకోండి, నేను వచ్చిన తర్వాత ఢిల్లీ నుంచి రాగానే మీకు డబ్బులు ఇస్తానని చెప్పేసి అంటే ఆ టైంలో అన్నయ్య అతన్ని నమ్మి ఒక ఐఏఎస్ ఆఫీసర్ కదా అనుకొని అతనికి 11,30,000 అప్పుడు ఆ రిపేర్స్కి రెనోవేషన్కి పే చేయడం జరిగింది. సో పే చేసిన డబ్బు అతను వాపస్ ఇవ్వకుండా తర్వాత మనం రెంట్స్లో అడ్జస్ట్ చేసుకుందామన్నాడు. అన్నయ్య కూడా ఒక పెద్ద మనిషి అని చెప్పేసి ఎన్నడూ అడగలేదు, సరే అడ్జస్ట్ చేసుకుందామని అది వదిలేసినాడు. బట్ రెగ్యులర్గా ఎవ్రీ మంత్ రెంట్ పే చేసుకుంటూ వచ్చాడు. దీని తర్వాత 2017-18లో ఏం జరిగిందంటే బన్వర్లాల్ గారికి ఒక ఛార్జ్ మెమో వచ్చింది. ఆయన యొక్క రెంట్, ఆయన యొక్క పెన్షన్ ఆగిపోయింది, ఆయన ఎరియర్స్ కూడా ఆగిపోయినాయి. ఎందుకు అంటే ఇతను 2000 నుంచి 2006 వరకు ఒక ఇల్లీగల్ ఆక్యుపేషన్లో Hyderabad కలెక్టర్స్ బంగ్లాలో ఉన్నాడు. ఇతని టర్మ్ అనేది 2000లో కలెక్టర్ టర్మ్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ రూల్స్ ప్రకారము ఇతను క్వార్టర్ని ఖాళీ చేయాల్సింది ఉంటే ఖాళీ చేయకుండా తర్వాత వచ్చినటువంటి అరవింద్ కుమార్ గారిని ఇంకో కలెక్టర్ని కూడా లోపలికి ఎంటర్ కానివ్వకుండా 7 years right from 2000 to 2006 illegal ఆక్యుపేషన్లో ఉండి ఎలాంటి రెంట్ కూడా గవర్నమెంట్కి పే చేయకుండా ఇల్లీగల్ ఆక్యుపేషన్లో ఉన్నందుకు గవర్నమెంట్ నుంచి అతనికి ఆర్డర్స్ ఇచ్చింది. సో ఈ 7 years period మీరు ఇల్లీగల్గా ఒక గవర్నమెంట్ క్వార్టర్ని ఆక్యుపై చేసినందుకు మీరు రెంటల్ ఏరియాస్ 17.5 lakhs pay చేయాలి అని చెప్పేసి చెప్పింది. సో ఈ అడమెంట్ ఐఏఎస్ ఆఫీసర్ లీగల్గా పే చేయాల్సింది కూడా నేను పే చేయను, మీరు ఎక్కడ దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పేసి అడమెంట్గా యారోగెంట్గా బిహేవ్ చేస్తే గవర్నమెంట్ మంచి ఉద్దేశంతో మళ్ళీ ఒకసారి రీకన్సిడర్ చేసి మీ అమౌంట్ తగ్గిస్తామని కేవలం 4.3 lakhs pay చేయండి మీరు, అది కూడా ఎవ్రీ మంత్ మీ శాలరీలో 5,000 డిడక్ట్ చేసుకుంటూ till the time of your retirement ఆ మొత్తం అమౌంట్ క్లియర్ అయ్యే విధంగా మేము చేస్తాము, మీరు పే చేయండి అంటే దానికి కూడా లొంగకుండా తన యొక్క ఒరిజినల్ నేచర్ని చూపించి అది కూడా పే చేయను, మీరు దిక్కున్న చోట చెప్పుకోండి అంటే అప్పుడు గవర్నమెంట్ జిఏడి ఎస్టేట్ ఆఫీసర్ని పిలిపించి throw him from that quarter అని చెప్పేసి గట్టిగా చెప్తే బలవంతంగా అతన్ని ఆ క్వార్టర్స్ నుంచి బయటకు పంపించేసింది. బట్ ఈ ఎరియర్ అమౌంట్ ఏదైతే ఉందో రెంటల్ ఎరియర్స్ 4.3 lakhs అది తను రిటైర్మెంట్ వరకు కూడా పే చేయలేదు. సాంబశివరావు గారిని నేను అక్కడ అల్వాలో ఇల్లు కడుతున్నాను, నాకు కొంత డబ్బు అవసరం ఉంది అని చెప్పేసి అర్జెంట్గా నాకు కావాలి అని చెప్పేసి అంటే ఎంత కావాలి అంటే ఒక 40 lakhs వరకు అవసరం ఉంది అంటే సరే నేను నాకు కొంత టైం ఇవ్వండి, నేను ఫేజ్ వైజ్గా కొద్ది కొద్దిగా మీకు ఇస్తాను అని చెప్పేసి నమ్మి అతన్ని 38 lakhs అతనికి ఇవ్వడం జరిగింది. వాళ్ళ వైఫ్ మణిలాల్ గారు స్వయంగా ఇచ్చినటువంటి రిసీట్స్ కూడా మన దగ్గర కాపీస్ అన్నీ ఉన్నాయి, క్యాష్ ఇవన్నీ రిసీట్స్, ఇవన్నీ ఎవిడెన్సెస్, ఇవన్నీ ఒరిజినల్ కాపీస్ అన్నీ కోర్ట్ కస్టడీలో, హానరబుల్ కోర్ట్ కస్టడీలో అవన్నీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడం జరిగింది. ఎవరైతే డబ్బు ఇచ్చినప్పుడు ఎవరైతే కలెక్ట్ డబ్బు ఇచ్చాడో ఆ పర్సన్ని తనతో పాటు వచ్చిన వాళ్ళందరి యొక్క స్టేట్మెంట్స్ని on oath sworn statements record చేసి ఈ ఫోన్ రికార్డింగు, ఈ ట్రూ ట్రాన్స్లేషన్ పేపర్స్ ఇవన్నీ చూసి ఇతను చీట్ చేసినాడు, ప్రైమా ఫేసి ఇతను చీట్ చేసినాడని చెప్పేసి బన్వర్లాల్ మీద, వాళ్ళ వైఫ్ మణిలాల్ మీద, వాళ్ళ పిఎస్ శ్రీనివాస్ ప్రసాద్ ముగ్గురు మీద వాళ్ళందరికీ అక్యూజ్ సమన్స్ సర్వ్ చేయడం జరిగింది.
తనను ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. తన యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది అసలు ఎటువంటి విషయం కూడా లేదు, ఇదంతా కూడా తన అన్నదమ్ములకు సంబంధించినటువంటి విషయం అంటూ కూడా ఐపీఎస్ ఆఫీసర్ తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో రత్నకుమార్, Hyderabad.